మహాశివరాత్రి నాడు చేయవలసిన విధులు, రుద్రాభిషేక విధానం తెలుసుకోండి. ఈ తప్పులు చేస్తే ఫలితం అనేది అస్సలు దక్కదు అని పండితులు హెచ్చరిస్తున్నారు. అది ఏమిటంటే, మహాశివరాత్రి నాడు తెల్లారుజామునే లేచి గంగాజలంతో లేదా పవిత్ర నదిలో స్నానం చేయాలి. శివుని కృప కోసం ఉపవాసం చేయటం ఎంతో శ్రేయస్కరం. ఇది శరీర శుద్ధి, మనసు నియంత్రణకు సహాయపడుతుంది. శివలింగాన్ని పంచామృతం, పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యితో అభిషేకం చేయాలి అని పండితులు చెప్తున్నారు. నిర్విఘ్నమస్తు తత్ప్రసాదత్ జగత్పతే అని మహాదేవుడైన శివుని మనసాతో ఆత్మతో ధ్యాని సంకల్పం చేసి చతుర్థి తిథి అంతా నిరాహారుడై ఉపవాసం చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఉపదేశం ఉన్నవారు శివ పంచాక్షరి మంత్రాన్ని అంగన్యాస కరన్యాసములతో అనుసరించి సహస్రానికి అంటే 1000కి తక్కువ లేకుండా జపించాలట. 1000కి పైన ఎంతైనా శివ పంచాక్షరి మంత్రం జపించవచ్చని చెప్తున్నారు. ఈ పంచాక్షరి మంత్రం ఏమిటంటే ఓం నమ శివాయ అనే మంత్రంని శివ పంచాక్షరి మంత్రం అంటారు. ఈ మంత్రం యథాశక్తి జపించిన తర్వాత మారేడు దళం గ్రహించి పాలతో కలిపి తీర్థంతో శివలింగంపై తర్పణంగా విడిచిపెట్టాలి. ఇలా దినమంతా శివ పూజలోను ధ్యానంలోనూ శక్తి కలిగిన వారు రుద్రాభిషేకంతోనూ గడపాలి. ఈ రుద్రాభిషేకంను శక్తి కలిగిన వారు మహాన్యాసపూర్వకంగా కానీ లఘున్యాసపూర్వకంగా కానీ చేయవచ్చు. రుద్రాభిషేకం శివలింగము స్ఫటికంతో చేసింది కానీ లేదా నర్మదా నదిలో దొరికే బాణంతో చేసిన బాణలింగాన్ని కానీ లేదా మట్టితో చేసిన పార్థివ లింగంతో కానీ ఏర్పాటు చేసి దానిపై మహాదేవుడైన శివుని ధ్యాన ఆవాహనాది షోడోపచారములు చేసి మహారుద్రంతో 11 సార్లు రుద్రాభిషేకం చేయవలనని పండితులు చెప్తున్నారన్నమాట. రుద్రాభిషేక విధానం. ఈ రుద్రాభిషేకం చేసేటప్పుడు లింగంపై మారేడు దళాలుంచి ఒక్కొక్క కలశంలోని నీళ్లను కలశ పూజ చేసి ప్రతి కలశం నందు సంపంచాక్ష అభిమంత్రించిన ఈ విధంగా 108 కలశములు తీసుకొని చేసి సిద్ధం చేసుకొని అప్పుడు రుద్రాభిషేకం ప్రారంభించాలి. అభిషేకం పూర్తయ్యేసరికి కలశంలో అభిమంత్రించిన తీర్థం సరిపోవున్నట్లుగా మనము చేయవలెను. అలా చేస్తేనే రుద్రాభిషేక ఫలితం పూర్తిగా కలుగుతుంది. అట్లు కాక చాలామంది బిందెలతో చెరువు నీటిని కానీ నూతి నీటిని కానీ తీసుకువచ్చి అట్లే అభిషేకం రుద్రమంత్రం చెప్తూ అభిషేకం చేస్తారు. దీనివల్ల అస్సలు ప్రయోజనం లేదు. ఈ విషయం చాలామందికి తెలియదు. చెరువు నీటిని కానీ బావి నీటిని కానీ ఏ నీరైనా సరే తెచ్చింది తెచ్చినట్లుగా అభిషేకం చేయొద్దు. ఇది శాస్త్ర విరుద్ధం. ఎందుకంటే అందు విషముండునని పండితులు చెప్తున్నారు అని వేద ప్రమాణం. ఆ విషయంలో అట్లే ఉంచి అభిషేకం చేసినా నిష్ఫలం అన్నమాట. శివుడికి రుద్రాభిషేకం చేయటం వల్ల ప్రసన్నుడవుతాడని చెప్తారు. రుద్రాభిషేకం చేయటం వల్ల అన్ని గ్రహాల నుంచి వచ్చే సమస్యలు ముందుగానే నశిస్తాయి. గ్రహాల వల్ల పెద్ద విపత్తులు ఎదురైనా బయట పడలేకపోతున్నట్లయితే మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకం చేయాలనుకునేవారు పండితుడిని సంప్రదించి ఆ ప్రకారం అనుసరించి రుద్రాభిషేకం చేసి మీ కోరికలను నెరవేర్చుకోవచ్చు. రుద్రాభిషేకం చేయటం వల్ల కలిగే లాభాలు: 1. రుద్రాభిషేకం చేయటం వల్ల చాలా మంచిది. శివరాత్రి నాడు రుద్రాభిషేకం చేసుకోవటం వల్ల ఏమిటంటే అనేక లాభాలను అనుసరించవచ్చు. రుద్రాభిషేకం చేసే ప్రధాన ఉద్దేశం ఆత్మను శుద్ధి చేయటం. 3. రుద్రాభిషేకం చేస్తే అన్ని దోషాల నుంచి బయటపడవచ్చునని పండితులు చెప్తున్నారు. 4. రుద్రాభిషేకం చేయటం వల్ల అనుకూల శక్తిని పొందటం అవుతుంది. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. రుద్రాభిషేకం చేయటం వల్ల శ్రేయస్సు, ఆనందం కలుగుతాయి. ప్రమాదాల అవకాశాలను నివారించడానికి అభిషేకం సహాయపడుతుంది. 6. శారీరకంగా, మానసికంగా ఇబ్బందులు రావు. రుద్రాభిషేకం చేస్తే విజయ అవకాశాలు కూడా చాలా బాగా పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. హిందువులు రుద్రాభిషేకం చేసి పాపాలను, ప్రతికూలతలను వదిలించుకుంటారు. శివుని అనుగ్రహాన్ని పొందుతారు. మహాశివరాత్రి నాడు జలాభిషేకం ఎప్పుడు చేయవచ్చు అన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. 26 ఫిబ్రవరి ఉదయం 11:03 నుండి రాత్రి 10:17 వరకు భాద్ర ఉంటుంది. సనాతన ధర్మ శాస్త్రాల భాద్ర సమయంలో కొన్ని పనులు నిషేధించబడ్డాయి. కానీ శివుని పూజకు భాద్ర అడ్డు కాదు. ఈ శివ పూజకి జలాభిషేకానికి సమయం 26 ఫిబ్రవరి ఉదయం 11:08 నుండి శ్రావణ నక్షత్రంతో ప్రారంభమవుతుందన్నమాట. ఈ 11:08 నుండి శత్రునాశక హరిగయోగం శుభ చౌకడియలలో జలాధార చేయవచ్చు. ధర్మ గ్రంథాల ప్రకారం ఈరోజు ప్రదోష కాలంలో కూడా భగవంతుడు శివుని పూజ చేయాలనే చెబుతున్నారని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. అంతేకాదు, ఆ తర్వాత సాయంత్రం 5:23 నుండి ధనిష్ట నక్షత్రంలో కొనసాగి 27 ఫిబ్రవరి ఉదయం 8:54 వరకు ఉంటుంది. మహాశివరాత్రి నాడు ఉదయం 11 గంటలు 11 గంటలకు అన్నమాట. శివుడికి బిల్వపత్రాలని ఎందుకు సమర్పించాలని చాలామందికి సందేహం వస్తుంది. వీటిని సమర్పించేటప్పుడు చేయకూడని తప్పులేంటి అన్నవి కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం అన్నమాట. అవి ఏమిటి అంటే, శివారాధనకు బిల్వపత్రాలు చాలా ముఖ్యమైనవి. మహాశివరాత్రి నాడు పరమేశ్వరుడిని బిల్వపత్రాలతో ఆరాధిస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. బిల్వపత్రాలను శివుడికి సమర్పించేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, బిల్వపత్రాల పురాణ కథ గురించి కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. హిందువులు మహాశివరాత్రి నాడు పరమేశ్వరుణ్ణి ఆరాధించి భక్తి శ్రద్ధలతో ఉపవాసం, జాగరణ చేస్తారు. శివుడి పూజలో బిల్వపత్రం చాలా ముఖ్యమైనది. శివుణ్ణి ఆరాధించేటప్పుడు బిల్వపత్రాల్ని తప్పకుండా ఉపయోగిస్తారు అందరూ. ఆ సంగతి మన అందరికీ తెలిసిందే. అసలు శివుడికి బిల్వపత్రాలకు ఉన్న సంబంధం ఏమిటి, బిల్వపత్రాలను శివుడికి సమర్పించేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, ఇటువంటి విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. బిల్వపత్రాలను శివుడికి సమర్పించేటప్పుడు చేయకూడని తప్పులు. శివారాధనకు ఉపయోగించేటప్పుడు మృదువైన ఉపరితలం వైపు మాత్రమే శివుడికి సమర్పించాలి.
శివుడికి 3 కంటే తక్కువ కాకుండా బిల్వపత్రాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించండి. బిల్వపత్రాలను తెంపి ఎప్పుడు కూడా శివుణ్ణి ఆరాధించకూడదు. తుంచేసి అన్నమాట. బిల్వపత్రాలను తుంచి ఎప్పుడు కూడా శివుణ్ణి ఆరాధించకూడదు. 3 ఆకులతో కూడిన బిల్వపత్రాలు త్రిమూర్తుల స్వరూపం. బిల్వపత్రాలను పెట్టేటప్పుడు 3, 5 ఇలా బేసి సంఖ్యలో ఉపయోగించడం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. బిల్వపత్రంతో శివుణ్ణి పూజించేటప్పుడు మధ్య వేలు, ఉంగరం వేలు లేదా బొటన వేలు పట్టుకొని సమర్పించాలని చెప్తున్నారు. బిల్వపత్రాలతో శివుణ్ణి ఆరాధించేటప్పుడు వాటిని శుభ్రంగా కడిగి సమర్పించండి అని పండితులు చెప్తున్నారు. బిల్వపత్రాలతో పూజ చేశాక నీటితో అభిషేకం చేస్తే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చట. బిల్వపత్రాల పురాణ కథ ఒకటి ఉంది. సముద్రమథనం నుంచి వచ్చిన విషాన్ని శివుడు సేవించినప్పుడు శివుడు శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. గొంతు నీలం రంగులోకి మారింది. శరీర ఉష్ణోగ్రత పెరగటం వల్ల విశ్వం అగ్నికి ఆహుతమైంది. వేడి వల్ల భూమిపై ఉన్న వారందరూ జీవించటం చాలా కష్టంగా మారిపోయింది. సృష్టి ప్రయోజనం కోసం, సృష్టి ప్రయోజనానికి విష ప్రభావాన్ని తగ్గించడానికి దేవతలు శివుడికి బిల్వపత్రాలని సమర్పించారు అని పురాణాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. బిల్వపత్రాలను సమర్పించిన తర్వాత విష ప్రభావం తగ్గిందంట. అందుకని అప్పటి నుంచి శివుడికి పూజలో బిల్వపత్రాలను ఉపయోగించడం సంప్రదాయంగా మారింది. అందుకే శివుణ్ణి ఆరాధించేటప్పుడు తప్పక బిల్వపత్రాలని అందరూ సమర్పిస్తూ ఉంటారు. శివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధించేటప్పుడు శివుడికి బిల్వపత్రాలతో పూజ చేస్తే శివుడు ప్రసన్నం అవుతాడని పండితులు చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చింది కాబట్టి లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అంతేకాదు, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.